రోజు ఫస్ట్ గణపతి చూడబోతున్నాం ఈరోజు. రండి, అందరికి నమస్కారం అన్న. ఈరోజు ఫస్ట్ వినాయక శ్రీ దామోదేవి గుళ్ళో అయితే కూర్చోబెట్టినారు. మా చాలా పిల్లలు కానీ పెద్దలు కానీ కూర్చోబెట్టినారు, ఒక టెన్ మెంబర్స్. ఈరోజు అలాగే ఇప్పుడు రెండు నమస్కరించుకున్నాము. అలాగే రెండు ఉదిగడ్డలు తీసుకొని బియ్యం వేసుకుంటాం. ఫస్ట్ రెండు ఉదిగడ్డలు తీసుకున్నాము. అక్కడ మంగళ చేయడానికి ఏమనుకోవద్దంటే మంగళ లేదు, రెండు ఉదిగడ్డలు తీసుకున్నాము. ఈరోజు అగ్గిపెట్టి తీసుకొని ఇలాగ ఇప్పుడు అంటుకో అంటుకో అంటిస్తున్నాను. అది సరిగా <laughs> మనకైతే అంటుకోవడం లేదు. అలాగే చూడండి, ఇప్పుడు నిదానంగా అది అంటుకున్న తర్వాత మీకు పూజ చేసే చేసాం రోజు. చాలా గీయడం లేదు, నానిపోయినట్టుండదు అగ్గిపెట్టి. చాలా ఇప్పుడు మనకైతే అంటుకుంది. పిల్లలు కూడా సపోర్ట్ చేస్తున్నారు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తున్నారు. అలాగే నాకు చాలా సంతోషంగా వచ్చింది. ఈరోజు మీకోసం కష్టపడి వీడియో తీయాలని కొద్దిగా మంది వీడియో తీసే ఆశపడతారు. అలాగే నన్ను స్వయంగా తీసి అక్కడ తీసినాను. పిల్లలు వినాయక చిన్న వినాయక చూపిస్తున్నాడు కాబట్టి ఈరోజు వినాయక పండుగ చాలా భక్తి కూడా చేసుకోండి. అలాగే మనకి ఇప్పుడు నమస్కరించుకున్నాం. అలాగే ఈరోజు రెండు గుంజలు తీసుకుందాం. మళ్ళీ గుంజలు అంటే చాలా ఇష్టమంట అతనికి, నవ్వుతాడంట గుంజలు తీసి. గుంజలు తీసుకున్నాము ఈరోజు. గుంజలు చూడండి, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. అలాగే తీసుకుంటే మనకు మంచిది. ప్రతి ఒక్కరు చేయండి.
రెండు గణపతి చూద్దాం. మనకి రెండే గణపతి ఇలా ఉంటుంది. ఇది స్వామి ఆంజనేయ స్వామి గుడిలో అయితే కూర్చోబెట్టారు. చూడండి ఆంజనేయ స్వామి గుడి, ఆంజనేయ స్వామి టెంపుల్. అలాగే రండి, ఈరోజు మంచి గణపతి మనకి రండి, రండి. మనకి సుమారుగా ఎనిమిది అడుగులు ఎనిమిది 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 అడుగులు ఉంది. అలాగే మనకి తొమ్మిది వేలు అని చెప్తున్నారు భక్తులు పిల్లలు. మన పిల్లలు బాగానే కష్టపడి కూర్చోబెట్టినారు చిన్న పిల్లలు. అలాగే మనకి వినాయక చాలా చాలా అందరు ఉన్నాడు. అలాగే మనకి అక్కడ మధ్యలో శివుడు ఉన్నాడు. చూడండి, మనకి మనకి వినాయక సుమారుగా పది సంవత్సరం కూర్చోబెడతారు పిల్లలు కానీ మనకి చిన్నలు కానీ. ఒక పిల్లడు మనకి అడిగి తెలుసుకుందాం ఈరోజు. మనకి ఈరోజు మనకి వినాయకుని ఈరోజు రెండు ముందుకు అంటిస్తాము. మంగళవారం లేదు.
ಏನಿಲ್ಲ ಏನಿಲ್ಲ ಏನಿಲ್ಲ.
మనకి ఒక ఐదు గుంజలు తీసుకున్నాము ఈరోజు. గుంజలు అయితే తీస్తున్నాను నేనైతే.
ఈరోజు మనకి గుంజ అయితే చేస్తున్నాము. వినాయకుని చూడండి. పిల్లోడు రోజు ఏమో మనకి వినాయకుంది ఎంత అడిగి ఎంత ఎన్ని అడుగులు ఉంది అడిగి తెలుసుకుందాము. మీ పేరు?
సాయి కుమార్.
సాయి కుమారు. వినాయక ఎంత పడింది? వినాయక ఎంత పడింది?
తొమ్మిది వేలు.
తొమ్మిది వేలు. ఎక్కడ తెచ్చినారు?
పదకొండు.
వాళ్ళు వంద తెచ్చినారంట. అలాగే తొమ్మిది వేలు అంట. ఎన్ని అడుగులు ఉంది?
ఎనిమిది అడుగులు.
ఎనిమిది అడుగులు. ఎనిమిది అడుగులు అంట. ప్రతి సంవత్సరం కూర్చోపెడతారు మీరు? పది ప్రతి సంవత్సరం కూర్చోపెడతారంట. మీరు ఎంత ఎంతమంది ఉన్నారు మీ ఫ్రెండ్స్?
పదహైదు మంది.
పదిహేను మంది ఉంటారంట. అలాగే పదిహేను నెంబర్లో భక్తి మీద కూర్చోపెట్టారు. తలకంత పట్టి వేసుకొని ఇవన్నీ డెకరేషన్ డెకరేషన్ చేసుకున్నారు పైన అంతపా. చాలా కష్టపడి మనకి చాలా కింద సాయం, తలా కొంత పెద్దవాళ్ళు కూడా కొంచెం సాయం చేసినారు. అలాగే ఈ పిల్లలు కూడా కొంత చేసినారు. అంటే వినాయక అయితే బాగుంది. మనకి కొంత వినాయక చూపియా భగవత మన ఫ్రెండ్స్కి. వినాయక అయితే మనకి బాగుంది. ఎందుకంటే మనకి వినాయక ఎప్పుడు ఎల్లప్పుడూ మనకి ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాను. వినాయకుని కొన్ని విషయాలు చెప్పాలనుకున్నాను. కొద్దిగా కొన్ని విషయాలు తెలుసుకుందాము. కొన్ని గణపతి పప్పు అంటే ఏంటి అనేది ఈరోజు రెండు విషయాలు ఉండవు, రెండు ఆన్సర్లు. గణ అంటే దేవుడు, గణపతి పప్పు అంటే పప్పు అంటే భక్తులు. అయినా మనకి మూడు రోజులు ఎందుకు మనకి స్వర్గం నుంచి ఇక్కడ ఇడిచి వస్తాడు మనకి చివరి దగ్గర అన్ని వస్తాడంట. నా భక్తులు వెయిట్ చేస్తున్నారు, ప్రతి సంవత్సరం నన్ను నా ఫ్రెండ్స్కి ఆనందంగా ఇచ్చి ఎంజాయ్ చేయాలని, నా మా దగ్గర ఎంజాయ్ చేయాలని వస్తున్నాడు చెప్తున్నాడు. మనం వచ్చి చేసేది ఏమిటంటే భక్తులు అని మూడు రోజులు స్నానం చేసి బాగా భక్తి మీద కోరికలు కోరుకొని మనం భక్తులు కూడా గుంజులు తీసుకోవడం వల్ల ఇందాక చూపించినా కదా, గుంజులు తీసుకోవాలా. ఎలా స్నానం చేసి ఉపయోగం నా నా గణపతి నన్ను ఇది చేసిన ఆడికి పోయి అంతా తిరగాడిచ్చి అక్కడక్కడ ముట్టది, అది మీకే ప్రమాదము. ప్రతి ఒక్కరు చెప్తున్నాను, ఈ జాగ్రత్త వినండి. వీడియో ముందు చూసా లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మిలియన్ పోల్లో కోరుతున్నాను. ప్రతి ఒక్కరు వినాయకుని భక్తితో పూజించండి. మీకు అలాగే ఈ వినాయక ఎల్లప్పుడూ మీకు సపోర్ట్ ఉంటుంది. మనకి భక్తులు పిల్లలు కానీ నాకైతే సపోర్ట్ ఇచ్చినారు వీడియో తీయండి అని చెప్తున్నారు. సరే మరి నెక్స్ట్ వీడియోకి పోదాం. వినాయక ఎదురుగా వాళ్ళు కూడా పిలుస్తున్నారు. సరే బాయ్. మళ్ళా మూడో గణపతి చూ చూడబోతున్నాము, రండి చూద్దాం. మళ్ళా
పో పో బెర్రి.
పట్మాడా రండి. వినాయక అయితే మనకి బాగుండింది. ఈ వినాయక మూడో వినాయక చాలా ఆనందంగా చాలా ఉంటుంది.
బాగుంటుంది.
రండి దర్శనం చేసుకుందాము. మనకైతే వినాయక అయితే ఇలా ఉన్నాడు. మనకైతే ఈ రోజు మనకి ఈ రోజు కొద్దిగా దర్శనం చేసుకుందాం. అలాగే రెండు బియ్యం గురించి వేస్తాం. మళ్ళా
అదేనా?
మనకి డెకరేషన్ కానీ అలాగే చేసినారు. అలాగే మనకి పిల్లలు కిల్లర్ కింగ్స్ అంట గ్రూప్ ఉంది. అదే ఇప్పుడు మస్తాన్ అన్న మాట్లాడుతున్నాడు. వినాయక చూద్దాం రండి. దగ్గర కన్నా కెమెరా వినాయకుని ఫస్ట్ వినాయకుని దర్శనం చేసుకున్నాం రండి. ఇప్పుడు వినాయకుని చూడండి, సుమారుగా మనకి గుంతకల్లో తెచ్చినారంట. పదహైదు వేలు అంట. మనకి తొమ్మిది వేలు చెప్తున్నాడు మన మస్తాన్ అన్న. కిల్లర్ కింగ్స్ ఈరోజు అడుగుపోతున్నాము. రానా రానా ముందుకి.
మీ పేరు? గ్రూప్ పేరు కిల్లర్ కింగ్స్ అంట స్లోవాయి. అలాగే ఈరోజు వినాయకుని ఎక్కడ తెచ్చినారు? గుంతకల్ తెచ్చినారు. ఎన్ని ఎన్ని అడుగులు ఉంది? కరెక్ట్ చెప్పండి. తొమ్మిది ఎనిమిది అడుగులు. పది సంవత్సరాలు కూర్చోబెడతారా? ఎంత పడింది అమౌంట్? చూడండి, కిల్లాడ్ కింగ్ సులభాయ్ ప్రతిరోజు సంవత్సరం కూర్చోబెడతారంట. అలాగే చాలా భక్తులు చాలా కష్టపడుతున్నారు వినాయకుని. వినాయక పట్టేసుకొని అలాగే కొంచెం కొంచెము అలాగే కొద్ది భక్తులు పెద్దలతో కొంతమంది తీసుకొని చాలా కష్టపడతారు. వీళ్ళ కోసం నా నా ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి. వినాయకుడు కొద్దిగా ఎప్పుడు వీళ్ళు కష్టపడింది సక్సెస్ అవ్వాలని కోరుతున్నాను. వినాయకుని ఎందుకు కూర్చోబెడతారంటే మనము మనకి వినాయక వినాయకుని స్వర్గం నుంచి ఇక్కడ వస్తాడు. ఎందుకంటే మనకి వినాయకుడ దేవుడు, దేవుడితో సమానము. అందుకే మనకి ఏమేమో కావాలో ఇష్టాలో మనకి అన్ని తెచ్చి పెడతాము. మనకి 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 స్వర్గం నుంచి మనకి ఆనందం కానీ అని. ఇంకోటి ఏంటంటే మనకు చాలా మంది తప్పు చేస్తున్నారు. అందుకే మూడు రోజులు కూర్చోంటున్నారు కదా, స్నానం చేసి ముట్టుకోవాలా. నేను ఎలా బేకర్ నన్ను కూర్చోబెట్టానని ఎలా బేకర్ ముట్టుకోవద్దండి. ఎందుకంటే మనకి మీ మేకన పెద్ద అతను, ఎందుకంటే శివుడు చెప్పినారు కదా, అతని దర్శనం అయిన నా దర్శనం చెప్పినారు శివుడు కూడా. అలాగే మన వినాయక ఎంతంత భక్తులు కూడా చేస్తామో అంతంత కోరికలు తీరుస్తారో. ప్రతి ఒక్కరూ ఇలాగే చేయండి. వినాయక వినాయక కష్టపడినారు కిల్లర్ కింగ్స్ చాలా గ్రేట్ అనుకుంటాను. వినాయక అయితే మనకి ఎంతో బాగుంది. నెక్స్ట్ గణపతి చూద్దాం మళ్ళా రండి. సూపర్గా ఉంది మనకైతే. బాయ్ మళ్ళీ.
రండి, ఈరోజు మనకి నా నాలుగో గణపతి చూడబోతున్నాం ఈరోజు. రండి, ఇదే చూద్దాం రండి, ముందుకు రండి. ఇక్కడ మల్లికార్జున గుడి అని చిన్న ఈశ్వర గుడి అయితే కూర్చోబెట్టి ఉంది, ఆ పక్కనే కూర్చోబెట్టినారు. అలాగే పిల్లలు ఈరోజు పండగ అనేసి వినాయక పండగ అనేసి పెండాలుతున్నారు. అలాగే రండి లోపలికి వెళ్దాం. ఈరోజు చూడండి వినాయక చూడండి, ఇది సుమారుగా తొమ్మిది అడుగులు, అలాగే పదిహేను వేలు అని చెప్తున్నాడు పిల్లడు. అలాగే భక్తుడు. ఈ టీమ్స్ పది పది మంది ఉన్నారు. మొన్న తలకింద చేసుకుని ఊళ్ళో కూడా పట్టించినాము, తలకింద ఇచ్చిన సాయం చేసినారు. మనకైతే పర్లేదు, వినాయక అయితే బాగున్నాయి. ఈరోజు పిల్లడు కొన్ని విషయాలు చెప్తారంట. ఒడగుందో తీసినామంటున్నా చెప్తున్నాడు. అలాగే ఎన్ని అడుగులు అంటే ఎనిమిది అడుగులు అని చెప్తున్నాడు. ఇంత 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 పడింది, ఇంత ఇది ఇదే తీసుకున్నామని చెప్తున్నారు. అలాగే మనకైతే పిల్లడు మనకి సాయంగా చెప్తామనేసి ముందు కెమెరా ముందు అయితే వచ్చినాడు. మనము వినాయకుని కూర్చోబెట్ట ఒకసారి మన గణ అంటే మీకు గణ అంటే గణపతి బప్ప అంటే ఏమి తెలిసే ఉంటుంది. గణపతి బప్ప మోరియా. అది ఇంకా బాగా ఎంజాయ్ చేసుకోండి, బాగా ఎంజాయ్ చేయండి మూడు రోజులు. అందుకే భక్తి మీద బాగా స్నానం చేసి ఏమైనా కోరుకుంటే అలాగే మీకు అది గుంజలు తీసుకోండి మూడు ఎన్నిసార్లు మీ అనుకోండి మీ ఎంత అవుతుంది అంతే తీసుకుంటే మనకు కూడా ఛార్జింగ్ నవ్వుతే మనకి కోరిక తీరుతాయి. కానీ చాలా కష్టపడండి, ఎందుకంటే మనకు అతను ఆయన లేకపోతే మనం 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 లేదు. అది మనకన్నా పెద్ద అతను, ఎందుకంటే వినాయక అతని దర్శనం అతని దర్శనం అంతా ఇంకో ఇంకో గుడికి పోదాము. అందుకే చూడండి వినాయకని ప్రతి ఊర్లో కూర్చోబడేది స్నానం చేసి ముట్టుకోండి, ఎందుకంటే అలాగే దగ్గర ముట్టుకోవద్దండి, మీకే ఇంట్లో ప్రమాదం జరగవచ్చు. వినాయక వినాయక నేను పేరు అంటే మొదటి మీరు చూసే ఉంటారు కదా. ఏమన్నా వీడియో మిస్టేక్ మాట్లాడంటే కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి వినాయక ఎంత అందంగా బేగ ఎల్లగొండ మీద కూర్చున్నాడు. అలాగే బాగా పిల్లలు కష్టపడి తెచ్చినారు, మనకి సంతోషంగా చాలా బాగుంది. పిల్లలు మా ఊర్లో చాలా ఘనంగా చేస్తారు లాస్ట్ దినము. ఆ వీడియో కూడా మీకు పెడతాను. వినాయక చూడండి ఎంత అందంగా ఇలా ఉన్నారు చూడండి వినాయక, మన చిన్న వినాయక. ప్రతి తోడు కనపడతారు కదా, తోడు కనప కంపల్సరీ ఉండాలి.